ഇതെന്താ ഇങ്ങനെ?
എങ്ങനെ?
Hello friends, welcome back to my channel.
അല്ല, എന്റെ മുഖം എന്താ ഇങ്ങനെ ഇരിക്കുന്നത്?
Please subscribe to my channel.
അത് തന്നെയാണ് ഞാനും ചോദിക്കുന്നത്.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వీడియో చూశారు కదా, ఇది గల్ఫ్ కంట్రీలో ఎడారిల్లో అయితే ఈ విధంగా ఉంది పరిస్థితి. ఎవరన్నా ఎడారిల్లో వచ్చేటప్పుడు మంచి వీసా ఉండి తీస్తే మేము ఉంటామని చెప్తేనే రండి. అందరి మాటలు విని ఈ విధంగా వచ్చి మోసపోకండి. అక్కడ ఏం జరిగిందో మంచి చెడ్డ కూడా ఆయన ఆలోచించడు. Kuwait అనేవాళ్ళు వచ్చిన వెంటనే కొట్టడము, తిట్టడం ఈ విధంగా అయితే చేస్తారు. ఏం జరిగింది, ఏమి, ఎంతవరకు నిజమా అబద్ధం అని ఏమైతే తెలుసుకోరు వీళ్ళు. ఇప్పుడు చూడండి ఆయనకైతే ఏ విధంగా కొడతా ఉండడు. ఈ విధంగా అయితే ఉంటుంది గల్ఫ్ కంట్రీలో. ఎడారుల్లో అయితే ఇంకా దారుణంగా అయితే ఉంటుంది. టయానికి తిండి ఉండదు, టయానికి నిద్ర ఉండదు, ఏమీ ఉండదు అసలు. ఎడారిల్లో అయితే గన అస్సలు పట్టించుకోరు. అసలు తిండి ఉందా లేదా, ఏసీలు ఉండదు, కరెంటు ఉండదు, అసలు ఏమీ ఉండదు అక్కడైతే. ఇంకా చాలా దారుణంగా అయితే ఉంటుంది. ఎంతసేపు ఆ జనరేటర్ అయితే వేసుకుంటారు, లేకుంటే లేదు. దుమ్ము వచ్చిందంటే మొత్తానికి అన్నంలో దుమ్మే, నీళ్ళల్లో దుమ్మే, మొత్తమే దుమ్మే, ఆ విధంగా అయితే ఉంటుంది. ఎవరన్నా బిల్బర్లో అయితే వీసా తీస్తే గొర్రెల కాడ కానీ ఒంటెల కాడ కానీ 1కి 4 సార్లు మంచి వీసా ఉంటే తీయండి. మంచిగా మిమ్మల్ని నమ్ముకొని అయితే వాళ్ళు వస్తారు. మీరు వాళ్ళకైతే ఈ విధంగా అయితే చేయకండి. ఎన్నో ఆశలతో అనేది వాళ్ళైతే రావడం జరుగుతుంది. వాళ్ళకి ఒక ఫ్యామిలీ, పిల్లోళ్ళు, వాళ్ళు 4 రూపాయలు సంపాదించుకుందామనే ఆశతోనే వస్తారు. ఎవరు ఈ విధంగా అవ్వాలని అనుకోరు. కాబట్టి ఎవరన్నా వీసా తీసే వాళ్ళు ఉంటే డబ్బుల కోసం ఆశపడకండి. నా డబ్బులు ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు వస్తది. ఇలాంటి పనులు చేసి పాపాల పనులు. ఎవరన్నా కానీ వీసా తీసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించండి. డబ్బుల గురించి ఆలోచించకండి. మనం వీసా తీసేది మన India వాళ్ళకి, అందరూ మన వాళ్ళే అనుకొని వీసా అయితే తీయండి. ఎవడో వస్తారులే, చేసుకుంటారులే, సస్తారులే అనే ఆలోచనలు అయితే పెట్టుకోవద్దండి అన్న పాపాలు అవి. ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే ఉందో. అలాగే Kuwait లో డ్రైవర్ పరిస్థితి కూడా అలాగే ఉందన్న. డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా అయితే డ్రైవింగ్ అయితే చేసుకోండి అన్న. ఇప్పుడు వీడియో చూపిస్తాను చూడండి. ఒక్క మిస్టేక్ వల్ల ఎన్ని కార్లు యాక్సిడెంట్ అయినాయి అనేది మీకే తెలుస్తుంది. ఒక్కడు ముందర బ్రేక్ వేసిండే దానివల్ల వెనకాల 5 కార్లు 6 కార్లు వరుసగా అయితే గుద్దుకున్నాయి. అతను చేసిన తప్పుకి వీళ్ళందరికీ ఇంకా సమాధానం చెప్పాల్సి వస్తుంది Kuwait వాళ్ళకి. వీళ్ళు వినరు. ఏదైనా యాక్సిడెంట్ అయితే డబ్బులు తీసుకుంటారు, ఏదైనా ఫైన్ వస్తే ముఖాలకు వస్తే దానికి డబ్బులు పట్టుకుంటా ఉంటారు. ప్రతిదీ చాలా కష్టంగా అయితే ఉంది. మనం అనుకున్నంత ఈజీగా అయితే లేదు గల్ఫ్ కంట్రీలో. ఏదన్నా కానీ ఓర్పుతో సహనంతో ఉండాలి, చేసుకోవాలి. ఎవరన్నా వీసాలు తీసాడు కాబట్టి ఈ విధంగా అయితే తీయద్దండి. మంచి వీసాలు ఉంటే మేము ఉంటాము, మేము చూస్తామంటే తీయండి అన్న. ఆ విధంగా అయితే ఎవరికి తీయద్దండి. డ్రైవర్లకు కానీ బయట ఎడారుల్లో కానీ ఎవరికన్నా కానీ ఈ విధంగా అయితే తీయకండి.